ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ డీసీసీ చైర్మన్ పదవి డీసీసీ డైరెక్టర్ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డికే దక్కే అవకాశాలు మెండుగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో చైర్మన్ పదవి కోసం ఆశావాహుల లొల్లి షురూ అయింది. ఎలాగైనా దక్కించుకోవడానికి ఎవరి ప్రయత్నాల్లో వారు నిమగ్నమై ఉన్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పదవి కాబట్టి రాష్ట్ర స్థాయిలో మంత్రులతో మరియు అవసరమైన సందర్భాల్లో ముఖ్యమంత్రితో సైతం చర్చలు, సంప్రదింపులు చేయడానికి సిద్ధమైనట్లు సమాచారం. పోటీ ఉన్న వారిలో ముఖ్యంగా కొల్లాపూర్కు చెందిన మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి ముందు వరుసలో ఉండి ఎలాగైనా చైర్మన్ పదవి దక్కించుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గతంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉండి చివరి నిమిషంలో టికెట్ దక్కినందుకు బరి నుండి తప్పించుకున్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో పార్టీ కూడా విష్ణువర్ధన్ రెడ్డికే చైర్మన్ పదవి ఇవ్వడానికి ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. మరో కొన్ని రోజుల్లో మహబూబ్ నగర్ డీసీసీ చైర్మన్ పదవిపై కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మహబూబ్ నగర్ డీసీసీ చైర్మన్ పదవి కోసం చాలామంది రాజకీయ నాయకులు, అదేవిధంగా కొంతమంది పైరవీలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా డీసీసీ చైర్మన్గా ఉన్న నిజాం పాషా అతను ఆరోగ్యరీత్యా రాజీనామా చేయడంతో ఈ పదవి పోస్టు ఖాళీ పడింది. ఈ నేపథ్యంలో దాదాపుగా చైర్మన్గా పదవి దక్కించుకోవడానికి చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కొల్లాపూర్ విష్ణువర్ధన్ రెడ్డి, ఎం విష్ణువర్ధన్ రెడ్డి డీసీసీ చైర్మన్ రేసులో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అధిష్టానం కూడా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆయనకే ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు కూడా కొంతమంది రాజకీయ నాయకులు చెబుతున్నారు. ప్రస్తుతం మనము డీసీసీ బ్యాంకు మహబూబ్ నగర్ ప్రాంగణంలో, బ్యాంక్ ప్రాంగణంలో ఉన్నాము. మనం ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. అంటే యాక్చువల్గా డీసీసీ బ్యాంక్ సంబంధించి చైర్మన్ సంబంధించి ఏదేని మనకు చైర్మన్ పోస్టు తీసుకోవాలంటే ఖచ్చితంగా డైరెక్టర్లు మాత్రమే ఎన్నుకుంటారు. డైరెక్టర్లతో పాటు స్థానిక ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ, తర్వాత ఇవన్నీ మామూలుగా దానికి ప్రోటోకాల్ ఉంటుంది. ఈ నేపథ్యంలో దాదాపుగా ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు కూడా చైర్మన్ పోస్టుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పోస్టు కాబట్టి దీనికి సంబంధించి వాల్యూ కూడా ఎంత ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతోనే చాలామంది రాజకీయ నాయకులు, ఆశావాహులు కూడా వారి వారి ప్రయత్నాలను వాళ్ళను కొనసాగిస్తున్నారు. తద్వారా మనము రాబోయే ఒక 2-3 రోజులలో డీసీసీ బ్యాంక్ చైర్మన్ ఎవరనేది మనకు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మనము ఒక 2 రోజుల తర్వాత డీసీసీ బ్యాంకు చైర్మన్ అనే సబ్జెక్టు మనం తెలుసుకునే దాంట్లో ముఖ్యంగా దాదాపుగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గతంలో కూడా డీసీసీ చైర్మన్ కొన్ని రకాల ఆరోపణలు, అక్రమాలు జరిగాయంటూ కూడా రావడం కూడా జరిగింది. కాకపోతే డిసిసి చైర్మన్గా ఉన్న నిజాం బాషా ఒక సిస్టమేటిక్గా ఉండేవాడు. అతను ఎక్కడ ఎటువంటి కూడా ఆరోపణలు ఎన్ని వచ్చినా కానీ కూడా ఎటువంటివి కూడా అక్రమాలు జరగలేదని విషయం కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. దాదాపు బ్యాంకులో పనిచేస్తున్న కొంతమంది డైరెక్టర్లు కూడా. అయితే ఇప్పుడున్న పరిస్థితి అంటే మినిమం డిసిసి చైర్మన్గా రావడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపించున్నా కొంతమంది మాత్రమే వీటికి మనకు చైర్మన్గా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతము చైర్మన్గా వచ్చే వారిలో ఒక ముగ్గురు మాత్రము పోటీ పడుతున్నట్టు తెలిసింది. ఎవరిని చైర్మన్గా ఎన్నుకుంటారు అనే విషయం పైన రాజకీయ నాయకులు కూడా తర్జన భర్జనలు పడుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన చైర్మన్ పదవి కాబట్టి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీరందరి ఉద్దేశాలను పరిగణలోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. తద్వారా చైర్మన్ ఎన్నుకుంటారనేది కూడా మనకు తెలిసిన సబ్జెక్టు. మిత్రాను ఛానల్ నుండి MV Ramana, DCC bank ఆవరణ, మహబూబ్ నగర్.